హలో అండి, welcome to welcome back A S R collections. Combo set అండి ఇప్పుడు చూపించేది. మనకి స్టోన్ వచ్చి రూబీ స్టోన్ వచ్చి సైడ్ ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి పికాక్ వచ్చింది. కింద సైడ్ మొత్తం వైట్ స్టోన్స్తో వచ్చి అండ్ అమ్మవారు వచ్చారు. కింద పాల్స్ ఇచ్చారు మనకి. ఇది స్టోన్స్ వచ్చారు, why pink ruby and green రూబీతో ఇచ్చారు మనకు అమ్మవారు. ఇక్కడ స్టోన్స్ వచ్చేది. ఇది షార్ట్ అండి, సేమ్ లాంగ్ కూడా అలానే ఉంది. చూడండి ఒకసారి లాంగ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. క్వాలిటీ చూడండి అమ్మవారిది, సేమ్ అలానే ఉందండి. Full combo set, earrings and మాంటికా. Quality చాలా బాగుందండి చూడండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళే పదే పదే తీసుకుంటారు, క్వాలిటీ బాగుంటుందని. చూడండి ఒకసారి. నేను కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్రైస్ అక్కడ చెప్తాను.